Hi, hello, welcome to Cube TV. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు, బోధిధర్మకు సంబంధించి మనందరికీ బాగా తెలిసిన సుపరిచితమైనటువంటి వ్యక్తి, మరెవరో కాదు, మన పండిత్ శ్రీనివాస్ గురూజీ గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఎలా ఉన్నారు సార్?
చాలా చాలా బాగున్నాం.
లాస్ట్ వీడియోలో కలిసాం, మళ్ళీ ఇప్పుడు వచ్చాను.
అవునండి, అవునండి, అవునండి.
సార్, ఈ మధ్య కాలంలో ఏంటంటే చాలా మంది Viral Fever బాధిత పడుతున్నారు. చాలా మంది డాక్టర్స్ కూడా ఏమంటున్నారంటే టైంకి ఆహారం సరిగా తీసుకోక బాడీలో ఫంక్షన్ కూడా బాగా జరగట్లేదు అంటున్నారు. అసలు ఎందుకు ఈ సమస్యలు అన్నీ వస్తున్నాయి? వైరల్ ఫీవర్కి కారణాలు ఏంటి? ఇది రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకు ఇది పౌష్టిక ఆహారంలో ఏమైనా లోపమా ఏమో అర్థం కావట్లేదు సార్, కొంచెం వివరించండి నాకు, మా క్యూబ్ టీవీ ప్రేక్షకులకు.
అంటే జనరల్గా ఏంటంటమ్మా, ఈరోజు పరిస్థితి ఏంటంటే పూర్వకాలంలో మనం తీసుకున్న ఆహారానికి ఇప్పుడు తీసుకున్న ఆహారానికి క్వైట్ ఆపోజిట్ ఉంది. ఎందుకంటే పూర్వకాలంలో చాలామంది ఋషులు మహానుభావులు ఉదయాన్నే కాస్త పాలు తాగితే తాగేది, లేకపోతే లేదు.
అవును సార్.
ఏదో రెండు పండ్లు తింటే తినేది, అది కూడా లేకుంటే లేదు. ఆ మధ్యాహ్నం టైంలో కాస్తంత భోజనం తీసుకునేది. అప్పుడు ఏంటంటే యూరియా సూపర్ ఫాస్ఫేట్ గుళికలు లేకుండా మంచి నాణ్యమైన భోజనం ఉండేది.
అవును సార్.
ఆ ఒక్క పూట తింటే ఆ 6 గంటలకే ఆ వెలుతురు అనేది వెళ్ళిపోయేది. కాబట్టి రాత్రి భోజనము అనేది అంటే చేసే అవకాశం లేక ఆ విధంగా వాళ్ళ జీవన శైలి ఒక పూట భోజనంతో యోగిలాగా జీవించేవాళ్ళు చాలామంది. వాస్తవంగా నేను 80 సంవత్సరాల పైన పడిన చాలామందిని అడిగితే ఆ ఉదయాన్నే ఆ కాసంత పళ్ళు అవి ఆ కాసంత పాలు తాగేది, మజ్జిగ అన్నం ఉంటే తినేది.
అవును సార్.
మధ్యాహ్నం మాత్రం ఎట్టి పరిస్థితులు 1 o'clock 2 o'clock భోజనం చేసి రాత్రి భోజనం ఎవరికి అలవాట్లేదు. ఈరోజు పరిస్థితి ఏంటంటే ఉదయం లేవంగానే కాఫీ, ఆ తర్వాత టిఫిన్, అల్పాహారం. అసలు అల్పాహారం టిఫిన్ అనేది మన సంస్కృతి కాదు, మన సాంప్రదాయం కాదు.
అవును సార్.
అదేంటంటే ఇడ్లీల కుక్కర్లలో ఉడకబెడుతారు. కుక్కర్లలో వండిన పప్పు కానీ, కుక్కర్లో వండిన రైస్ కానీ, కుక్కర్లో వండిన ఇడ్లీ కానీ అవి తీసుకోవద్దు వాస్తవంగా.
ఓకే.
తీసుకోకుంటే చాలా మంచి లైఫ్, ఎందుకంటే మంచి ఎనర్జీ ఫుడ్ తీసుకున్నట్టుగా ఉంటుంది.
అవును సార్.
అయితే ఈరోజు ఏం జరుగుతుందంటే ఉదయం కాఫీలు, టిఫిన్లు, మళ్ళీ ఎమ్మటే మళ్ళా టిఫిన్లు, మళ్ళీ మధ్యాహ్నం భోజనము, సాయంత్రము స్నాక్స్, మళ్ళీ 6 గంటలకే కాఫీలు గీఫీలు తాగి 1 గంటకు 12 గంటలకు 11 గంటలకు ఆ బిర్యానీతో పాటు పెరుగు కలుపుకొని తింటారు. వాస్తవంగా ఏంటంటే నాన్ వెజ్ తిన్నప్పుడు పెరుగు తినొద్దు.
పెరుగు తినకూడదు.
మా గురువుగారు చెప్పిన చాలా మంది, నేను హోటల్ వాళ్ళని కూడా మా మిర్యాలగూడ ప్రాంతంలో కానీ హైదరాబాద్ నాకు తెలిసిన హోటల్ చాలామంది నాన్ వెజ్ పెడితే మీరు పెరుగు పెట్టకండి, మంచి సాంబార్, అది కూడా మన మ్యాంగో మామిడి వరుగులని పౌడర్ చేస్తుంది దాన్ని.
పికిల్స్.
అది ఆ పౌడర్ కనుక వాడి కనుక సాంబార్ కనుక తీసుకోవాలి. చింతపండు అనేది విసర్జనకారి. వాస్తవంగా ఏంటంటే చింతపండు ఎక్కువ తీసుకోవద్దు. నైట్ కనుక 2 గ్లాసులు చింతపండు మా అమ్మమ్మ కానీ మా అమ్మ కానీ నాకు గుర్తుంది. ఆ చింతపండు ఏంటంటే మనం నైట్ అంటే ఏంటంటే విసర్జనకారి, మార్నింగ్ నైట్ తాగితే మార్నింగ్ వరకు మోషన్ ఫ్రీ అయ్యేది.
ఓకే.
అది ఏంటంటే విసర్జనకారిగా వాడేది ఈరోజు ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఇది కమర్షియల్ యుగం, ఇది కలియుగం కాదు, కమర్షియల్ యుగం.
అవును సార్.
అవును సార్.
ఎవరైనా కూడా అంత కమర్షియల్ అయిపోయింది అనమాట. కాబట్టి ఏంటంటే వాళ్ళకి చింతపండు ఉంటే ఏదో సాంబార్ బిస్కి జనరల్గా ఆ చారు సాంబార్ లాగా చేస్తే అది పోయడం జరుగుతుంది. అందుకని ఇంకొక విషయం ఏంటంటమ్మా, పూర్వకాలంలో ఈ పప్పులు ఉన్నాయనుకోండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ కందిపప్పు ఉంది, పెసరపప్పు ఉంది, ఇట్లాంటి వంటకాలు ఏంటంటే బచ్చల కూర, గోంగూర, లేకపోతే అన్ని రకాలుగా తోటకూర, అన్ని రకాల కూరగాయ అది ఆకుకూరలు వాడేది.
అవును సార్.
ఆకుకూరల్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రతిరోజు ఒక ఆకుకూర వాడేది. ఆ ఆకుకూరలో కూడా ఎలాంటి కెమికల్ కలపకుండా అది న్యాచురల్గా ఆవు పేడ, బెల్లం, శనగపిండి, లేకపోతే ఆవు పేడ, ఆవు మూత్రంతోనే పండించేది.
అవును సార్.
కాబట్టి అప్పుడు ఏంటంటే మంచి అతి విలువైన భోజనం తీసుకున్నాం, మంచి శారీరకంగా అది వచ్చేది అనమాట. జనరల్గా మనిషికి ఎనర్జీ లెవెల్స్ పెరిగేది. కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే అట్లాంటి అన్ని తీసుకుంటలేము. అయితే ఈ విధంగా పప్పులలో ఆకుకూరలు తీసుకోవడం వల్ల ఆకుకూరల్లో స్వచ్ఛందంగా పండిస్తున్నారు కాబట్టి chlorophyll అనేది బాడీకి వచ్చేది.
అవును సార్.
చాలామంది ఆయుర్వేద డాక్టర్లు, అలోపతి డాక్టర్లు అందరూ ఈ ఈ ప్రపంచంలో అందరూ ఆ chlorophyll అనేది మర్చిపోయారు. ఏదైనా వైద్యం చేస్తుంటారు కాబట్టి ఆ chlorophyll అనేది మర్చిపోవడం జరిగింది. నాకు ఒక సంవత్సరం క్రితం ఒక మహానుభావుడు నాకేం చెప్పిండంటే, chlorophyll అనేది ఈ విధంగా తయారు చేసుకోవచ్చు, దాన్ని కనుక మనము ఒక చిన్న chlorophyll తయారు చేసుకొని ఒక 10 ml కనుక ప్రతి వ్యక్తికి ఇవ్వగలిగితే, అంటే దీన్ని ఏం చేయాలంటే ఎర్లీ మార్నింగ్ ఒకటేసారి 10 చుక్కలు వేసుకొని ఒక టీ గ్లాస్ వాటర్, చల్లటి వాటరే తాగిన తర్వాత ఒక 45 minutes కనుక మనం కనుక ఏమి తీసుకోకుండా ఉంటే ఈ chlorophyll పని విధానం ఏంటంటే శరీర తత్వాన్ని యాక్టివ్ చేస్తుంది.
ఓకే. ఓకే.
అంటే మన నవరంధ్రాల శుద్ధి. చాలా మందికి మీరు చూడండి ఈ మధ్యకాలంలో తుమ్ములు రావట్లేదు.
అవును సార్.
ఇది చాలా మంది నేను అడుగుతుంటా, రేర్గా వస్తున్నాయి.
రేర్గా వస్తున్నాయి చాలా మందికి.
జలుబు చేయక సంవత్సరం అవుతుంది కొంతమందికి. ఈ చెవులో గూబిలు తీస్తే చాలా మందికి మీరు ఎప్పుడైనా తీశారంటే ఏమో సార్ ఒక సంవత్సరం ఏమైందండి అంటే జనరల్గా ఏంటంటే ఇంతకుముందు ఏంటంటే ఇట్లా ఇట్లా గూబిలు తీస్తే గడ్డలు గడ్డలుగా వచ్చేది. చాలా మంది మన ఇళ్ళలో తీసుకునేది.
అవును సార్.
అంటే ఇది నవరంధ్రాల శుద్ధి, మోషన్ అనేది ఫ్రీగా పోవాలి, ఆ మూత్రం అనేది ఆ విధంగా ఏంటంటే సముద్రం నీరులాగా మూత్రం రావాలి. ఈరోజు ఒకడు పోస్తే పచ్చగా, ఒకడు పోస్తే ఎర్రగా, ఒకడు శుద్ధ కట్టు కట్టు తెల్లగా, అంటే ఈ విధంగా ప్రతి ఒక్క వ్యక్తిలో ఈ విధంగా మార్పులు వస్తున్నాయి. మోషన్ కూడా విరోచన కార్యాలు, విరోచనం కావాలి అంటే వాటర్ లాగా కొద్దిగా ఇమీడియట్గా ఒక 3 minutes అట్లా పోయి లోపలికి వెళ్ళి ఇట్లా రావాలట. ఈరోజు పరిస్థితి ఏంటంటే బాత్రూంలోనే కాపురం చేస్తారు, పేపర్ మొత్తం చదువుతాడు ఒకడు, ఒక్కొక్కటి ఏంటంటే పోయి 5 సీరియల్ తాగుతాడట వాడు చెప్తుండే ఒకడు. అంటే ఈ విధంగా మన జీవన శైలిని మనం మార్చుకోలేక మన శరీర తత్వాన్ని మనం గుల్లపరుస్తున్నాం. కాబట్టి ఈ chlorophyll అనేది ఇది చేయడం చాలా ఈజీ. ఏంటంటే నానా అంటే కెమికల్ లేని ఆకుకూరల నుండి దాన్ని ఎక్స్ట్రాక్ట్ తీసే విధానం అదేంటంటే ఒక 20 లీటర్లు అది ఒకటి గాజు బాటిల్ ఉంటుంది, దాంట్లో ఇది సారబట్టి పెట్టినట్టు పెడతారు.
ఓకే.
అది ఇది చాలా వరకు
ఏ ఆకుకూరలు తీసుకొని చేసింది సార్ అది?
దీంట్లో ఏంటంటే రణపాల ఆకు, కొత్తిమీర ఆకు, బచ్చల కూర ఇలాంటివన్నీ సేకరించి దాన్ని ఒక ప్రాసెస్లో తయారు చేసి దాన్ని ఎక్స్ట్రాక్ట్ తీస్తాం అన్నమాట.
ఓకే.
అంటే సారా బట్టలాగా తీస్తాం. ఇది ఏంటంటే ఒక 5 లీటర్స్ తీయడమే చాలా కష్టం, ఎందుకంటే చాలా ఆకుకూరలు కావాలి. అయితే దాంట్లో ఏంటంటే ఎక్స్ట్రాక్ట్ తీసి 10 ml bottle ఇస్తాము. ఇది 10 చుక్కలు కనుక రోజు ఒక టీ గ్లాస్ వాటర్లో 10 చుక్కలు వేసుకొని తాగితే దీనివల్ల ఉపయోగం ఏంటంటే చాలామంది ఆ chlorophyll ఏం పని చేస్తుందంటే మార్నింగ్ మోషన్ ఫ్రీ లేని వాళ్ళకు మోషన్ ఫ్రీ అవుతుంది, ప్లస్ గాఢ నిద్ర వస్తుంది.
ఓకే.
మనిషికి ఏంటంటే ఆ నర్వ్స్ అనేది యాక్టివేట్గా ఉండాలి. ఇట్లా సరిగా కొంతమంది ఇట్లా మొత్తం ఇట్లా తిప్పలేరు, ఇట్లా వెనకకు మొత్తం ఇట్లా చాలా మందికి నేను నా దగ్గరకు వచ్చేటప్పుడు చూస్తాను, ఇట్లా వెనక చూడండి అంటే ఆ మొత్తం తిరగదు వాడు.
నెక్ పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది వాళ్ళకి.
ఆ తల తిప్పితే ఇగో ఇట్లా అంటాడు అంతే, ఇంతే, ఇంతకంటే ఎక్కువ పోదు. అంటే ఆ విధమైన సమస్యలతో మనము ప్రతి ఒక్క శక్తికి BP, షుగరు, థైరాయిడ్, ప్రతి ఒక్క ఏ ఒక్క వ్యక్తి వచ్చినా కూడా షుగర్ ఉంది. ఈ మధ్యకాలంలో మనము శిలాజిత్ తయారు చేస్తున్నాం.
అవును సార్.
శిలాజిత్ అంటే సుమారు 1 సంవత్సరం అవుతుంది. శిలాజిత్, కర్పూర శిలాజిత్ ఇట్లా ఈ విధంగా మార్కెట్లో ఇస్తుంటే ఏంటంటే ఈ chlorophyll స్టార్ట్ చేసిన తర్వాత నా అనుభవం ఏంటంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ క్యాన్సర్ పేషెంట్ వస్తారు మన దగ్గర, కిడ్నీ పేషెంట్స్ వస్తారు, వాళ్ళకు కూడా మార్నింగ్ డ్రాప్స్ ఇస్తాం.
అవును సార్.
ఇది ఇస్తే చాలా మంది సార్ నా బాడీ యాక్టివ్ అయిందండి ఓన్లీ 10 days or 15 daysలో బాడీ chlorophyll తీసుకోవడం వల్ల ఏంటంటే మనం ఇచ్చే మెడిసిన్ కానీ లేకపోతే శరీర తత్వంలో మంచి యాక్టివ్నెస్ వస్తుంది.
okay. ఈ chlorophyll తీసుకోవడం వల్ల.
అంటే ఆర్గాన్స్ మొత్తం క్లీన్ అయ్యి రకరకాలుగా వస్తుంటుంది అనమాట. కాబట్టి ఏంటంటే చాలా మందికి ఒక 3 months కానీ 4 months కానీ chlorophyll వాడితే ఈ ఫీవరు, ఈ దోమకాటు వల్ల వచ్చేది అది ఇది కొద్దిగా ఫాస్ట్గా బాడీని కొద్దిగా అంటే ఇమ్మీడియట్గా కిల్ చేయడం రాదు. అంటే శరీరాన్ని ఎక్కువ తట్టుకునే శక్తి అనమాట, ఇమ్యూనిటీ.
ఇమ్యూనిటీ వస్తుంది.
మనం ఏంటంటే ఈ కరోనా వచ్చిన కాడి నుంచి ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ అనుకుంటున్నాం కదా, ఈ chlorophyll తీసుకుంటే మనం తీసుకునే ఆహారంలో వచ్చే విటమిన్స్, ప్రోటీన్స్, ఎంజైమ్స్ టోటల్గా బాడీకి అబ్జర్వ్ అయ్యి ఏ విధంగా మనిషి బండరాయిలాగా మారుతాం.
అవును సార్. ఓకే.
అట్లాంటప్పుడు ఏంటంటే ఇట్లాంటి విపత్తులు వచ్చినప్పుడు ఏదైనా దోమలు కానీ లేకపోతే ఇంకొక కాలం కానీ ఇంకొక వాటర్లో కలుషితం కావడం కానీ వాతావరణంలో కలుషితం కానీ, ఇప్పుడు ఊర్లకు ఊర్లు మా మిర్యాలగూడ దగ్గర ఒక ఒక ఊరు మొత్తంలో 3000 మంది నడవలేని పరిస్థితిలో, కదలేని పరిస్థితిలో ఉన్నారు. అక్కడ ఏంటంటే మన ఆఫీస్లో అగ్నిహోత్రం చేస్తాం డైలీ. అగ్నిహోత్రం చేస్తే ఎటు 3000 కిలోమీటర్ల వరకు, 3 కిలోమీటర్ల వరకు ఎలాంటి జబ్బులు రావు.
అవును సార్.
అంటే పురాతన విధానాన్ని మనం అమలు చేస్తున్నాం. కాబట్టి ఈ chlorophyll డ్రాప్స్ అనేది ప్రతి ఒక్కరు దీన్ని వాడాల్సిందే.
ఓకే.
ఎట్టి పరిస్థితులు ఏంటంటే ఈరోజు యూరియా సూపర్ ఫాస్ఫేట్ గుళికల వల్ల మనం తీసుకునే ఆహారం కాదు, యూరియా ప్లేట్లో పెట్టుకొని తింటున్న సంగతి మనం మర్చిపోవద్దు. ఎందుకంటే ఎనర్జీ లెవెల్స్ ఎవరు లేక, ఇంకొక చిన్న విషయమా, అందరూ పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళే, అందరూ సంసారం చేసుకున్న వాళ్ళే. ఈరోజు 25 years marriage అయితే 30 సంవత్సరాలకు దాంపత్య జీవితం బంద్. నా దగ్గరికి చాలా మంది వచ్చి గురువారు ఏదైనా ఇవ్వండి అని వాళ్ళ భార్య భర్తలు వచ్చి కూర్చొని మా శరీరతత్వం సహకరిస్తలేదన్న విధంగా మార్కెట్లో ఈ విధంగా తయారవుతున్నారు. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు 7-8 సంవత్సరాలకే రజస్వలు అవుతున్నారు. వాళ్ళకు ఆ ఏ విధంగా కనీసము ఆ రజస్వలు ఏందో తెలియదు తల్లి.
జనరల్గా ఏంటంటే ప్రతి ఒక్క వ్యక్తికి శరీరం యొక్క శక్తి అనేది వెరీ ఇంపార్టెంట్. ఈ chlorophyll కనుక తీసుకుంటే ఆ శరీరం ఎంత యాక్టివ్ ఉంటుందంటే, నేను కూడా ప్రతిరోజు 10 చుక్కలు నేను తాగుతున్నాను, ఇప్పుడు 6 నెలల నుంచి తాగుతున్నాను. శరీరం ఎంత సహకరిస్తుందంటే, మనము చాలామంది ఒక హాఫ్ అన్ అవర్ కనుక భోజనం లేకపోతే తడపడాయిస్తుంటారు, షుగర్ లేకపోయినా కూడా అసలు ఆ విధంగా తయారవుతున్నారు.
షివరింగ్ అనేది వచ్చేస్తుంది చాలా మందికి.
కాబట్టి ఏంటంటే ఈ chlorophyll అనేది ఒక అద్భుతమైనది. ఒక మహానుభావుడు నన్ను పిలిచి ఒక సుమారు ఇప్పుడు 8 నెలలు 9 నెలలు అవుతుంది. ఈ chlorophyll ఈ విధంగా ఈ బచ్చలకూరను సేకరించండి, రణపాల ఆకు అడవిలో ఉన్నాయి సేకరించండి. మీకు ఎటు 10 కిలోమీటర్ల వరకు ఎటు వ్యవసాయం లేని ఏరియాలు ఉంటే అక్కడ కొన్ని రకాల చెట్లు చెప్పాడు అనమాట. ఆ చెట్లకు సంబంధించి తీసుకొచ్చి 24 అవర్స్ లోపు కనుక దీన్ని ప్రాసెస్ చేసి ఈ chlorophyll ఎక్స్ట్రాక్ట్ కనుక మీరు తీయండి ఇవ్వండి అని చెప్పాడు. చాలా అద్భుతమైన మహానుభావుడు. చాలామంది నా అదృష్టము, నా దగ్గరకు వచ్చే పేషెంట్ అదృష్టం అని చాలామంది పిలిచి మీ దగ్గర ఆవులు ఉన్నాయి, ఆవు పాలు ఉన్నాయి, ప్లస్ ఏంటంటే మీ దగ్గర సైన్యం ఉంది, ఒక 30-35 మంది మన దగ్గర పనిచేస్తారు, మీరు ఏదైనా చేయగలుగుతారని అట్లా అనమాట.
అవును సార్.
చాలా మందికి ఏంటంటే ఈ chlorophyll ఇచ్చిన తర్వాత వైద్యంలో కూడా చాలా సహాయకారంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి ఈ chlorophyll డ్రాప్స్ అనేది తీసుకుంటే ప్రతిరోజు మనం 3 కేజీల ఆకుకూర తీసుకున్నంత ఎనర్జీ బాడీలో.
ఓకే.
కాబట్టి 10 చుక్కలు అది తీసుకోవాలి తప్పనిసరిగా.
సో diabetes ఫేస్ చేస్తున్న వాళ్ళు కానీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ ఎవరైనా ఇది న్యాచురల్గా తొందరగా నయం అవుతుంది అంటారు.
దీన్ని ఏంటంటే అమ్మా, మనము మెడిసిన్, ఇది మెడిసిన్ కాదు, శరీర శక్తిని పెంచే ఒక విటమిన్ అనుకుందాం. మనకు శరీరానికి అవసరమైన ఒక విటమిన్ లాగా మనం భావించాలి.
ఓకే.
ఏదైనా మెడిసిన్ తీసుకునేటప్పుడు బాడీకి ఇమ్మీడియట్గా అబ్జర్వ్ అవుతుంది. ఇప్పుడు చాలామంది కొంత పౌడర్లు ఉంటాయి, దాన్ని ఏం చేస్తారంటే అంటే నాలుక కింద పెట్టుకోవాలి, నాలుక పంటి మధ్యలో ఉన్న భాగం కింద పెట్టుకోవాలంటారు. ఎందుకంటే దాంట్లో ఉన్న గుణాన్ని అనేది ఒక సెకండ్లో నరాలకు ఎక్కుతుంది అనమాట. కాబట్టి అలాంటిదే ఈ chlorophyll. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి ఈ chlorophyll ఎంతైనా అవసరం, దీన్ని వాడుకోవాలి.
ఓకే. దీని టేస్ట్ ఎలా ఉంటుంది సార్? చేదుగా ఉంటుందా, వగరుగా ఉంటుందా?
చేదు గీదు ఉండదు, జస్ట్ ఆకులు కనుక నమిలినట్టు ఒక మంచి టేస్ట్ ఉంటుంది, అట్లేం లేదు, పులుపు కానీ ఒగరు కానీ ఏముండదు.
ఓకే.
మామూలు నార్మల్గా చప్పగా ఉంటుంది, అది టేస్ట్
అంటే ఆకుకూరలు అంటే కొన్ని పులుపు ఉంటాయి, లైట్గా వగరు ఉంటుంది కదా, సో అలాగా టేస్ట్.
ఉంటాయి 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 కానీ అట్లాంటిది ఏం లేదు, మంచి టేస్ట్ ఉంటుంది, అట్లేం లేదు. ఏది మన సాధారణ నీళ్లు తాగినట్టే ఉంటుంది, కొద్దిగా తేడా అనిపిస్తుంది దాంట్లో. ఏంటంటే గ్రీన్ కలర్లో ఉంటాయి కాబట్టి ఆ గ్రీన్ కలర్ చుక్కలు వేయగానే కొద్దిగా లైట్ గ్రీన్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
అది తాగితే చాలా బాగుంటుంది.
ఓకే.
కానీ ఏంటంటే శరీరంలో మంచి సహాయకారి. ఇదేంటంటే ప్రపంచం మొత్తం డాక్టర్లు అందరూ మర్చిపోయారు. మీరు ఇప్పటివరకు ఏ ఇంటర్వ్యూలో మీరు విన్నారా chlorophyll అనేది ప్రపంచంలో?
లేదు సార్, నేను ఫస్ట్ టైం వింటున్నాను.
నేనే వింతగా విన్నా. ఆయన నాకు ఫోన్ చేసి, శ్రీనివాస్ గారు మీకు తెలియదు ఈ chlorophyll అనేది ఇప్పుడు అత్యంత అవసరం అని అనగానే నేను ఇమీడియట్గా వెళ్ళడం జరిగింది గురువు గారి దగ్గరికి వెళ్ళి. ఆ విధంగా దానికి ఒక 25,000 పెట్టి, ఇప్పుడు ఏంటంటే గతంలో ఆ పాత సారబట్టి లాగా పెట్టేది, అవన్నీ ఏంటంటే మట్టి పూసుకుంటూ అది పురాతన విధానం. ఇప్పుడు ఏంటంటే ఒక గాజు లాంటిది ఒకటి వచ్చింది, 20 లీటర్లు అందులో పోయొచ్చు.
అవును సార్.
దాని మధ్యలో ఒకటి ఉంటుంది, దానికి ఎక్సాక్ట్ అన్ని గాజు మొత్తం ఇట్లా పరికరం లాగా ఉంటుంది.
హుహు.
అది బాయిల్ చేస్తే వేడై వేడై దానికి సంబంధించింది ఒక వాటర్ కూల్ వాటర్ పంపుతానికి ఒక పైప్ లైన్ ఉంటుంది గాజు ద్వారా.
ఓకే. హుహు.
అది చలవతత్వాన్ని చూసి ఆ ఆవిరిని మొత్తం బయట మనకు సీసా ద్వారా వస్తుంటుంది. మనం ఏంటంటే 20 లీటర్లు కనుక అంటే ఒక 100 కేజీల ఆకుకూరలు తీసుకొస్తే ఇది సుమారు ఓన్లీ 3 లీటర్లే వస్తుంది.
హుహు. ఓకే.
చాలా కష్టతరమైనా కూడా అది చేయాల్సిందే కాబట్టి దాన్ని చేస్తున్నాము.
హుహు. హ్మ్. అంత చిక్కనైనటువంటి రసం అదంతా వస్తుందంటే అంతే కదా సార్.
దాన్ని ఎక్స్ట్రాక్ట్ ఏంటంటే ఉట్టి వాటర్ లాగానే ఉండదు, కాకపోతే కొద్ది గ్రీన్ కలర్ ఉంటుంది.
హ్మ్.
చాలా చాలా బాగుంటుంది అమ్మా. ఎందుకంటే చాలా మంది తీసుకున్న వాళ్ళు కూడా చాలా చెప్తారు, నా బాడీ యాక్టివ్ అనిపిస్తుందండి అని అట్లా.
హుహు. హుహు. Thank you so much sir.
Okay అండి, ధన్యవాదాలమ్మా.
చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మీరు మాకు.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals, 9281465842.